Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి సూర్య భగవానుడి పుట్టుకు సంబంధించిన స్టోరీ అయితే వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. సూర్యదేవుడు శాశ్వతమైన ఉనికిని అయితే కలిగి ఉంటాడండి. అతన్ని ఆదిత్య అని కూడా పిలుస్తారు. ఆది అనే పదానికి ప్రారంభం అనే అర్థం అన్నమాట. దేవతల తల్లి అయినటువంటి అదితికి సూర్యుడు జన్మించాడనే వాస్తవము అతనికి ఆదిత్య అనే పేరు రావడానికి మరొక కారణం అండి. సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు సృష్టించబడినటువంటి విశ్వాన్ని అధికారికీకరించడంలో నిమగ్నమై ఉన్నప్పుడు కశ్యప మహర్షి మరియు అతని భార్య అదితికి సూర్యుడు జన్మించాడండి. సూర్య భగవానుడి జన్మ కథ అయితే ఇప్పుడు తెలుసుకుందాము. అనేక సహస్రాబ్దాల క్రితం దేవతలకు మరియు రాక్షసులకు మధ్య అంతర్గత ఘర్షణలు అయితే తరచుగా జరిగేవి. ఒకసారి అలాంటి ఘర్షణలో రాక్షసులు దేవతలను పూర్తిగా ఓడించడం అయితే జరిగిందండి. తర్వాత వారు భద్రత కోసం పారిపోవాల్సి కూడా వచ్చిందనమాట. ఇది కశ్యప ముని భార్య అయిన దక్షిణ కుమార్తె మరియు దేవతల తల్లి అయినటువంటి అదితికి తీవ్ర ఆందోళన కలిగించే విషయం అండి. దేవతలు ఆమె పిల్లలు తాము ఎదుర్కొన్న దుస్థితికి తగిన పరిష్కారం కనుగొనాలని చెప్పేసి అయితే ఆమె నిర్ణయించుకుంది. ఆమె సూర్యుడిని తన పట్ల సంతోషించి తన కొడుకుగా జన్మించమని వేడుకుంది. తద్వారా అతను తన సోదరులైనటువంటి దేవతల ప్రయోజనాలను కాపాడడానికి సహాయం చేయగలడు అనుకుందండి. కశ్యప మహర్షి భార్య యొక్క దృఢభక్తికి సూర్యుడు సంతోషించి ఆమెతో ఇలా అంటాడనమాట. అమ్మ, నేను నీ కోరికను తీరుస్తాను. నాలో 1000 వంతు భాగంతో నీ గర్భంలో నీ కొడుకుగా నన్ను నేను వ్యక్తపరుస్తాను మరియు నీ సంతానాన్ని కూడా కాపాడుతాను అని అయితే చెప్తాడనమాట అండి. సూర్యదేవుడు తన కుమారుడుగా జన్మిస్తాడని తెలిసి కశ్యప మహర్షి చాలా సంతోషిస్తాడనమాట. కాలక్రమేణా కశ్యప మహర్షి మరియు అదితి దంపతుల కుమారుడుగా సూర్యభగవానుడు జన్మించాడు. దేవతలు కూడా సూర్యుడిని తన సోదరుడిగా కలిగి ఉండడం పట్ల సంతోషించారు. పురాణాల్లో సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు శాశ్వతుడైనటువంటి విష్ణువు నాభి నుంచి మొలకెత్తిన కమలం నుంచి ఉద్భవించాడని చెప్పబడిందండి. బ్రహ్మ నుంచి అతని కుమారుడు ఋషి మరీచి వచ్చాడనమాట. మరీచి నుంచి కశ్యప మహర్షి జన్మించాడు. అలాగే కశ్యప మహర్షి నుంచి సూర్య భగవానుడు జన్మించాడండి. ఇదండి సూర్య భగవాను పుట్టుకు సంబంధించిన స్టోరీ అయితే. జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు ఉపగ్రహము. ఇది ప్రధానంగా క్రమశిక్షణ, గౌరవం మరియు పరిపాలనా సామర్థ్యాన్ని అయితే సూచిస్తుంది. ఇదండి దీనికి సంబంధించిన స్టోరీ అయితే. సూర్య భగవాను పుట్టుకు సంబంధించిన కంప్లీట్ వీడియో అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching friends.